మెక్సికోలో ఏం జరుగుతోంది? జెన్జీ ఆగ్రహావేశాలకు అసలు కారణమేంటి? మేడం ప్రెసిడెంట్ గో బ్యాక్ అని జెన్జీ ఎందుకు ఆగ్రహంతో ఊగిపోతున్నారు? ఏం జరుగుతోందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబర్ 1న మెక్సికో పశ్చిమ రాష్ట్రమైన మికోకాన్లోని ఉరుపాం నగర మేయర్ కార్లోస్ దారుణ హత్యకు గురయ్యాడు. డెట్ ఆఫ్ the day అనే బహిరంగ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దాయన్ని కొంతమంది దుండగులు కాల్చి చంపేశారు. దీంతో యువత ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకున్నాయి. ఎందుకంటే ఈ పెద్దాయన ఎప్పుడూ కూడా నేరాల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా కూడా నేనున్నానంటూ ముందుంటాడట. అలాంటి ఒక మంచి వ్యక్తిని కాల్చి చంపేస్తారా అంటూ వేలాది మందిగా యువత రోడ్లపైకొచ్చి నిరసన వ్యక్తం చేశారు. అంతేకాదు, ప్రెసిడెంట్ భవనాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఆ చుట్టూ ఏర్పాటు చేసిన కంచెలన్నింటినీ పీకి పారేసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేస్తుంటే పోలీసులు ఎంటరై లాఠీ చార్జ్ చేశారు, వాటర్ కెనాన్స్ ప్రయోగించారు. కానీ ఉద్రిక్తత మాత్రం చల్లారలేదు. ఈ క్రమంలో 100 మంది పోలీసులకి గాయాలయ్యాయి, ఇటు యువతకి గాయాలయ్యాయి. 20 మందిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లడం కూడా జరిగింది. నేపాల్లో మనం చూసాం, అక్కడ ప్రభుత్వాన్ని దించే వరకు జంజీ నిద్రపోలేదు. అనుకున్నది సాధించారు. తాత్కాలిక ప్రెసిడెంట్ అక్కడ నియమించబడ్డారు. ఇప్పుడు మెక్సికోలో కూడా సేమ్ పరిస్థితి నెలకొంది. మేడం ప్రెసిడెంట్ గో బ్యాక్, మీ పరిపాలన మాకొద్దు, నేరాల్ని మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారు, దయచేసి ఆ పదవి నుండి దిగిపోండి అంటూ యువతంతా కూడా గళమెత్తి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్న సిచ్యువేషన్. అయితే మెక్సికో ప్రెసిడెంట్ షిన్బామ్ అధికారంలోకి వచ్చినప్పుడు 70% అప్రూవల్ రేట్తోనే వచ్చారు. కానీ దేశంలో నేరాల్ని నియంత్రించలేకపోతున్నారని ఈ మధ్యకాలంలో చాలా రకాల ఆరోపణలు ఆమె ఎదుర్కొంటున్నారు. మనం చూసాం, గతంలో షిన్బామ్ బహిరంగ ప్రదేశంలో ఉన్నప్పుడు సెక్యూరిటీ సమక్షంలోనే ఒక వ్యక్తి వెనక వైపు నుంచి ఆమెను తాకరాని చోట తాకడానికి ప్రయత్నించాడు, ముద్దు పెట్టుకున్నాడు కూడా. ఒక ప్రెసిడెంట్నే సెక్యూరిటీ కాపాడలేకపోయింది, ఇక దేశం పరిస్థితి ఏమిటి అని చెప్పి అప్పుడు కూడా యువత ప్రశ్నించింది. ఇప్పుడు నేరాల్ని ప్రశ్నించే ఒక పెద్దాయన్ని బహిరంగ కార్యక్రమంలో కాల్చి చంపేయడం మీద యువత ఆగ్రహావేశాలు పెల్లుబుకాయి. నేరాల్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు, మీ పాలన మాకొద్దు, దయచేసి ఆ పీఠం దిగిపోండి అంటూ వాళ్ళు నిరసన గళం వినిపిస్తున్నారు. మరి ఏం జరుగుతుంది? నేపాల్ స్టోరీనే మెక్సికోలో కూడా రిపీట్ అవుతుందా? చూడాలి.